ఓం సాయిరామ్. గురువు దగ్గర జ్ఞానం ఎంత ఉన్నా అది శిష్యుడు ఆచరించినప్పుడే ఫలితం కనిపిస్తుంది. ఒకప్పుడు షిరిడీలో కలరా రోగము భయంకరముగా వ్యాపించిచుండెను. కలరా నిర్మూలనకై పంచాయతీ వారు సభ పెట్టి కట్టెల బండను గ్రామంలోనికి రానియరాదనియు, గ్రామంలో మేకలను కొయ్యరాదనియు నియమము విధించిరి. అదే సమయానికి ఒక కట్టెల బండి ఊరిలోనికి వచ్చుచుండగా ప్రజలు దానిని రానియకుండగా అడ్డుకున్నారు. ఊరిలో వారికి కట్టెల అవసరము ఉన్నది, కానీ కలరా భయం కూడా ఉన్నది కదా. ఇదంతయు చూచుచున్న బాబా ఆ కట్టెల బండిని తన మసీదునికి తోలుకొని పోయినారు. బాబాను కాదనుటకు ఎవ్వరికీ ధైర్యము చాలలేదు. బాబా దుని వెలిగించియుంచుటకే ఆయనకు కట్టెలు నిలువయుంచుట అవసరము కదా అనుకునిరి. బాబా వద్ద కట్టెలున్నచో అందరి వద్దను యున్నట్లే. ఎవరికి కావలసినవి వారు తీసుకుని పోయేటివారు. బాబా ఏనాడును కాదని అడ్డు చెప్పేటివారు కాదు. ఇదిట్లుండగానే ఎవరో మసీదునకు ఒక మేకను తెచ్చిరి. అసలే అది దుర్భరముగా ఉన్నది, పైగా ముసలిది కూడా. ఈ క్షణమో మరుక్షణమో మరణించుటకు సిద్ధముగా నున్నది. అప్పుడు అక్కడ మలేగాం ఫకీరు పీర్ మహమ్మద్ ఉరఫ్ బడే బాబా ఉన్నారు. బడే బాబా అనినచో saibaba కు మిక్కిలి ఇష్టమని ప్రతీది. ఆ చనువు వలన బాబా ఆ మేకను నరికివేయమని బడే బాబాకు చెప్పినారు. అనవసరంగా దానిని చంపుడెందుకు అని ఆయన saibaba మాటను దాటివేసెను. అప్పుడు బాబా ఆ పనిని శ్యామకు అప్పగించెను. శ్యామ రాధాకృష్ణమాయి ఇంటికి పోయి కత్తెని తెచ్చెను. ఇంతలోనే ఆ కత్తి ఎందుకు తీసుకుపోయినాడో తెలుసుకున్న రాధాకృష్ణమాయి రివ్వున మసీదునకు వచ్చి ఆ కత్తెను లాక్కుని పోయినది. ఇంకొక కత్తి కొరకై శ్యామ వాడకు పోయెను. ఈ లోపల బాబా కాకాసాహెబ్ దీక్షిత్ను ఆజ్ఞాపించిరి. అతడు వెనువెంటనే ఒక కత్తిని తెచ్చి మేకను నరుకుటకు తయారయ్యెను. saibaba అతని నాపి, బ్రాహ్మణుడివై ఇట్టి పని చేయుటకు మనసెట్లా ఒప్పినది అని మందలించబోగా కాకాసాహెబ్ వినమ్రుడై, బాబా, నీ పలుకే నాకు శిరోధారము, నా స్మృతియును స్మరణము నీవే, నీ ఆజ్ఞ పాటించుడియే గాని అందలి ఉచితానుచితములతో నాకు నిమిత్తము లేదు అని పలికెను. అంతటా బాబా ప్రసన్నులై మేకను తానే చంపెదనని చెప్పి దానిని తాకియా వద్దకు తీసుకుని పోవచుండగా మార్గ మధ్యంలోనే ఆ మేక మరణించినది. ఇందు మనము ఒక ముఖ్య విషయము తెలుసుకోవాలి. అది శిష్యులలోని రకములు. శిష్యులు మూడు రకములు. 1. గురువుగారి మనోభావమును గ్రహించి దానిని గురువుగారు ఆజ్ఞాపించుటకు పూర్వమే నెరవేర్చువారు ఉత్తములు. 2. గురువు ఆజ్ఞాపించిన దానిని తూచా తప్పక నెరవేర్చువారు మధ్యములు. 3. గురువు చెప్పిన దానిలో ఉచితానుచితములు ఎంచి తాను చేతనైన కొలదిగా చేయుచు గురువు ఆజ్ఞను అసంపూర్ణంగా చేయువారు వీరు సాధారణులు. గురువు పట్ల పూర్వ విశ్వాసము, ఓర్మి, బుద్ధి కుశలత, కార్యాచరణమునందు చురుకుదనము, ఇతర సాధనములను చక్కగా అలవర్చుకున్నప్పుడే శిష్యులు ఉత్తరోత్తర ఉపదేశములకు అర్హులై తరించెదరు. ఓం శ్రీ సాయినాథాయ నమః.
పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.